హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's eats and meets. ఇంట్లో టిఫిన్ ఏం చేయాలో తోచినప్పుడు ఇలా కొంచెం బొంబాయి రవ్వతో అట్లు వేసుకొని చాలా బాగుంటుంది. దానికి నేను హాఫ్ కప్ బొంబాయి రవ్వ, పొటాటో ఒక రెండు తీసుకున్నానండి, తొక్క తీసి పెట్టుకున్నాను. ముందుగా బొంబాయి రవ్వని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలన్నమాట. అది కొంచెం గ్రైండ్ చేసుకుంటే కొంచెం బరగ్గానే అవుద్దండి, మరి మెత్తగా అవ్వదు. ఇప్పుడు అది కొంచెం గ్రైండ్ చేసాం కదా, అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకొని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇదిగోండి, బంగాళదుంప ముక్కల్ని వేసుకున్నాక ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇలా ఉంది. ఇప్పుడు కొంచెం మనం వాటర్ వేసుకొని దోశ బ్యాటర్ లాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోద్ది. దోశ బ్యాటర్లా ఉంది కదా, దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇంట్లో ఏం టిఫిన్ చేయాలో అర్థం కానప్పుడు ఇలాగా బొంబాయి రవ్వతో చేసుకుంటే బాగుంటుంది అనమాట. అట్ల రూపంలో వేసుకుంటే. ఇందులో మిక్స్ చేయడానికి నేను పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం క్యారెట్ తురుము, అలానే కొత్తిమీర కట్ చేసి వేసుకున్నాను. మీరు ఇదేమీ లేకపోయినా కొంచెం జీలకర్ర వేసుకొని కూడా వేసేసుకోవచ్చు అట్లాగా. బట్ ఇవన్నీ వేసుకుంటే హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని నేను ఇవి కూడా వేసుకున్నాను అనమాట. అన్నీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, కొంచెం ఇప్పుడు బేకింగ్ పౌడర్ అండి, కేక్స్కి వేస్తాం కదా బేకింగ్ పౌడరు, అది కొంచెం వేసుకోవాలన్నమాట. బాగా బేక్ అవుద్ది. ఇప్పుడు ఇదంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ఎప్పుడు రొటీన్గా ఇడ్లీ రుబ్బుతో మనం ఊతప్పల్లా వేసుకుంటాం కదండి, అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెంటనే వేసేసుకోవాలండి, పక్కన పెట్టకూడదనమాట. బంగాళదుంప మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ఊతప్పాలు వేసుకోవడానికి కళాయి పెట్టుకున్నాను. కళాయిలో ఆయిల్ వేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి దీనికి, బాగా ఎగాలి కదా, బొంబాయి రవ్వ కదా, సుజీ రవ్వ అంటారు కదండి, అదన్నమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే నేను ఒక మూడు గరిటెలు, చిన్న మూడు గరిటెలు తీసుకొని వేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ అంటే ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువ ఆయిల్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు, ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు దీన్ని వన్ మినిట్ ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఇదిగోండి పచ్చిదనం అంతా పోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం టర్న్ చేసుకోవాలండి, రెండో వైపుకి తిప్పుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, రెండు వైపులా కూడా ఆ విధంగా కాల్చేసుకోవాలి. మిగిలిన బ్యాటర్ అంతా కూడా ఇలాగా అట్లుగా వేసుకొని ఊతప్పల్లా వేసుకొని కాల్చేసుకోవడమేనండి. మొత్తం రెండు వైపులా కూడా ఈ విధంగా ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమే. ఆయిల్ ఎక్కువ ఇష్టం లేని వాళ్ళు కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. ఇదిగోండి, అన్నీ కూడా నేను ఇలా చేసేసుకున్నాను. నేను తీసుకున్న పప్పు కొంచెం కప్పు సుజీ రవ్వకి నాకు మూడు అయ్యాయండి. కానీ చే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దీన్ని ఇప్పుడు నేను విరుపు కూడా చూపిస్తాను. చాలా బాగా కుక్ అయింది, టేస్ట్ అయితే భలే ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.